makar sankranti రోజున ఖచ్చితంగా చేయవలసినటువంటి మూడు విధులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. makar sankranti నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ఉత్తమ లోక ప్రాప్తిని కలిగిస్తుంది. అందుకే మహాభారతంలో భీష్ముడు కురుక్షేత్ర సంగ్రామంలో నేలకూలినా కానీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా తన ప్రాణాలను బిగగట్టుకుని ఆ రోజునే స్వర్గస్థుడు అయినాడు. ఇక ఈ sankranti రోజున సూర్య భగవానుడిని స్మరించి పూజ చేస్తే సకల సంపదలు లభిస్తాయి. అందుకే sankranti రోజున స్నానం, దానం, పూజ అనే మూడు విధులు తప్పకుండా నిర్వహించాలి. అయితే వాటిని ఏ పద్ధతిలో చేయాలో ఆ పద్ధతిలో చేస్తేనే మనకు ఐశ్వర్యం, ఇంకా ఆ రోజున మనం చేసే పూజకు ఫలితం దక్కుతుంది. సూర్యోదయానికి ముందే నువ్వుల పిండితో శరీరానికి నలుగు పెట్టుకుని మనము తలంటు స్నానం చేయాలి. అలాగే జాతకంలో శనీశ్వరుని వల్ల కష్టాలు ఉన్నటువంటి వారు ఆ రోజున నువ్వులను దానంగా ఇవ్వాలి. sankranti రోజున బ్రాహ్మణుడిని ఇంటికి పిలిచి నువ్వులు, బెల్లం దక్షిణగా ఇవ్వాలి. దీనివల్ల ఆరోగ్యం, ధన సంపదలు లభిస్తాయి. అలాగే స్త్రీలు దీర్ఘ సుమంగళి ప్రాప్తం కోసం పసుపు, కుంకుమలు, సుగంధ ద్రవ్యాలు, పువ్వులు, వస్త్రాలు మొదలైనవి దానంగా ఇవ్వాలి అని పురాణాలు చెప్తున్నాయి. ఇలా sankranti రోజున చేసేటువంటి దాన ధర్మాలకు ఎంతో ఎంతో మనకు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే మన యొక్క సకల పీడలు అనేవి కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. అలాగే makar sankranti రోజున మనం ఖచ్చితంగా సూర్య భగవానునికి పూజ చేయాలి. మన ఇంట్లో కుల దైవానికి పూజ చేయాలి. అలాగే పెద్దలకు తర్పణాలను విడిచిపెట్టాలి. అయితే ఈ సంవత్సరం makar sankranti రోజున ఉదయం 6:16 నుంచి మధ్యాహ్నం 12:02 మధ్యలో మాత్రమే మన పెద్దలకు తర్పణాలను ఇవ్వాలి. ఈ మూడు పనులను makar sankranti రోజున ఖచ్చితంగా చేసినట్లయితే మనకున్నటువంటి సకల దోషాలు, సకల పీడలు తొలగిపోతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.